2025లో కొంత శాతం నేరాలు తగ్గడానికి వివిధ రూపాల్లో పోలీసులు చేసిన కృషి ఫలించిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ వెల్లడించారు. కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో 2025 సంవత్సరానికి సంబంధించి వార్షిక నివేదిక విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ గత సంవత్సరం కంటే 2025వ సంవత్సరంలో నేరాల సంఖ్య తక్కువగా ఉందన్నారు. గత సంవత్సరంలో 2715 నేరాలు జరగగా ఈ సంవత్సరం 1739 మాత్రమే జరిగాయన్నారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్లో సుమారు 14 కోట్ల రూపాయల వరకు కోల్పోగా తక్షణ ఫిర్యాదు చేయడంలో బాధితులు ముందుకు రాకపోవడంతో రికవరీ చేయడం కష్టమైందన్నారు. సైబర్ నేరాల నియంత్రణలో మెరుగు కనబరిచిన సిబ్బందిని అభినందించడం జరిగింది. గత సంవత్సరం 19 అత్యాచార కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం 10 మాత్రమే నమోదయ్యాయన్నారు. అలాగే వరకట్న వేధింపులు కూడా తగ్గాయన్నారు. రోడ్డు ప్రమాద భద్రత గతం కంటే 22% తగ్గిందన్నారు. ముఖ్యంగా టెక్నాలజీతో నేర నియంత్రణ గణనీయంగా పర్యవేక్షించడం జరుగుతుందని, ప్రతినిత్యం 18 డ్రోన్లతో నిఘా, 4418కి పైగా సీసీ కెమెరాలు, బాడీ బార్న్ కెమెరాలతో పర్యవేక్షణ చేయడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో Kakinada DSP Manish Devaraj Patil, Peddapuram DSP D Srihariraju, ASP S శ్రీనివాసరావుతో పాటు జిల్లాలోని సీఐలు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
Friends from press, year అంతా బాగా సపోర్ట్ చేశారు మీరందరూ. You have been good source of criticism and also encouragement for all of us. We thank you for that. Now by and large ఒక 27 days తక్కువ 1 year I have been here in this district. ఈ 1 ఇయర్లో Kakinada district police have done quite well. The expectation that public have or నేను వాళ్ళకి ఏమేమి చెప్తూ ఉన్నాను, I think more or less reach అవ్వడానికి అందరూ కష్టపడ్డారు. పోలీస్ బాగా పనిచేశారు ఈ 1 ఇయర్లో. There has been considerable improvement చాలా విషయాల్లో. So those statistics, as it is customary every year, మేము మిమ్మల్ని అందరినీ కూర్చోపెట్టి ఈ 1 ఇయర్లో ఏం పని జరిగింది, ఎట్లాంటి క్రైమ్ రిపోర్ట్ అయింది, ఎట్లాంటి క్రైమ్ పెరిగింది, ఎట్లాంటి క్రైమ్ తగ్గింది, ఇట్లాంటివన్నీ కస్టమరీగా చెప్తాం. కాబట్టి for that I have invited all of you today. We will have lunch later on. ఇది అయిపోగానే we'll have lunch together, but first we'll get to the statistics that were there. Overall crime report అవటం, డిస్ట్రిక్ట్లో ఎన్ని కేసెస్ రిపోర్ట్ అయ్యాయి అనే నంబర్ చూసుకుంటే 2024లో 7,947 cases report అయితే ఈ ఇయర్ 7,776 cases report అయ్యాయి. There is a decline of 2.15% overall క్రైమ్లో. Next, so ఇది హెడ్ వైజ్ కంపారిజన్ అండి. అంటే మేజర్ క్రైమ్స్ ఏమేమి ఉంటాయో వాటిల్లో కంపారిజన్. SC STPO act కింద రిపోర్ట్ అయ్యే కేసెస్ 29% తగ్గాయి. అట్లనే బాడీలీ అఫెన్సెస్ అంటే 324, 326 ఇవన్నీ మీకు తెలిసిన కేసెసే. ఇవంతా 14.81% తగ్గాయి. Road accidents fatal and non fatal రెండు కలుపుకుంటే 8.38% తగ్గాయి. బట్ ఓన్లీ ఫ్యాటల్ అయితే కొద్దిగా పెరిగాయి. I show you later. అట్లనే crime against women and children 0.75% నెగ్లిజిబుల్గా కొద్దిగా తగ్గింది. చీటింగ్ కేసెస్ బాగా పెరిగాయి. చీటింగ్ అంటే ఈ ఫ్రాడ్ కానీ 420 కేసెస్ కానీ ఇవంతా కొంచెం ప్రాపర్టీ రిజిస్టర్ చేస్తానని చేయకపోవటము, డబ్బులు తీసుకుంటానని ఎగ్గొట్టేయటము, ఇట్లాంటివి కొంచెం 9% ఇంక్రీజ్ అయింది. Cyber crimes, as we have been telling repeatedly, ఇవి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే 12.73% పెరిగింది. NDPS Act cases owing to formation of Eagle, చాలా యాక్టివ్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం వలన మన రూట్లో ఏదైతే ట్రాన్స్పోర్ట్ అవుతుందో అన్ని కేసెస్ డిటెక్ట్ అయ్యేసరికి దానిలో ఇంక్రీజ్ ఉంది 22.86%. ఇవి కాకుండా ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే చిన్న చిన్న దొంగతనాల దగ్గర నుంచి pick pocket, mobile phone theft లేదా హౌస్ బ్రేకింగ్స్ ఇవన్నీ కలుపుకుంటే 35% ఇంక్రీజ్ ఉంది. ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ 35% ఇంక్రీజ్ అనగానే it will look big, but it is actually not that big because ముందు ఇయర్ ఏదైతే కంపేర్ చేస్తున్నామో మనం, that is an election year. So public movement విపరీతంగా ఉంటుంది. దొంగతనాలు జరగడానికి ఎవడైనా రావాలంటే కూడా లేట్ నైట్ దాకా మీటింగ్లు, పొద్దున్నే దాని గురించి మళ్ళీ చర్చలు ఇవంతా ఉంటాయి కాబట్టి కొంచెం ఆ 3-4 మంత్స్ క్రైమ్ ఉండదు, దొంగతనాలు తక్కువ జరుగుతాయి. సో అంతకుముందు సంవత్సరం ఆ ఫ్యాక్టర్ ఉండటం వల్ల ఈ ఇయర్కి ఎక్కువ ఇంక్రీజ్ లాగా కనిపించింది. Compare to 23 that is not a very big increase, but మధ్యలో ఒక ఎలక్షన్ ఇయర్ వచ్చేసరికి అది లోకి వెళ్ళి మళ్ళీ హై వచ్చినట్టు it is appearing like that. Next, bodily అఫెన్సెస్లో మర్డర్లు 17.86% పెరిగాయి. లాస్ట్ ఇయర్ 28 మర్డర్స్ జరిగితే ఈ ఇయర్ 33 జరిగాయి. ఈ 33 మర్డర్స్లో కూడా ఎక్కడా కూడా సీరియస్ ప్లాన్డ్ మర్డరు, ఏదన్నా ప్రీమెడిటేటెడ్, సడన్ ప్రొవొకేషన్ కాకుండా ప్రీమెడిటేటెడ్ జరిగినవి ఒకటే ఒకటి జరిగింది. అది తప్ప మిగతావన్నీ అప్పటికప్పుడు అనుకొని ఆ పక్కన ఏదో కత్తి ఉంటే తీసుకొని పడవడం, చాలా పెట్టి రీజన్స్కి జరిగిన మర్డర్సే ఎక్కువ ఉన్నాయి. దీనిలో ప్రివెంటబుల్ మర్డర్ అనేది ఏది లేదు, అన్నీ సడన్గా జరిగాయి కాబట్టి. Otherwise by and large police presence వల్ల ఎక్కడ అలార్మింగ్ ఇన్సిడెంట్స్ అయితే జరగలేదు. అటెంప్ట్ టు మర్డర్ 38 to 46 పెరిగాయి. అటెంప్ట్ టు మర్డర్లో ఒక రీజన్ ఏంటంటే ఇంక్రీజ్కి కొంచెం లిబరల్గా చిన్న గొడవ పడినా కానీ చిన్న పావు అయినా పెద్ద కర్రతో కొట్టాలని మేము అటెంప్ట్ టు మర్డర్ కొంతమంది మీద ఇంపోజ్ చేసేయడం జరిగింది. ఎవరైనా రౌడీ షీటర్ కానీ వీళ్ళు బాడీలీ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేస్తే కనుక we have taken it very seriously, అందుకని అటెంప్ట్ టు మర్డర్ కొంచెం పెరిగింది. గ్రీవస్ హర్ట్ తగ్గాయి, అట్లానే సింపుల్ హర్ట్ కేసెస్ కూడా తగ్గాయి. అక్కడ మీకు మర్డర్స్ క్లాసిఫికేషన్ కూడా ఇచ్చాం చూడండి. ఫ్యామిలీ డిస్ప్యూట్లో జరిగినవి 6, సెక్షువల్ జెలసీ అంటే ఎవరైనా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కానీ ఇట్లాంటివి ఉండటం వలన జరిగినవి 8, పెట్టి డిస్ప్యూట్స్, అప్పటికప్పుడు చిన్న గొడవ జరిగి, ఇప్పుడు మీరు పెద్దాపురంలో చూస్తే ఒక ఆయన ఎవరో వైఫ్ మీద అలిగి అనకాపల్లి నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ ఏదో చిన్న ఫోన్ అమ్మాలా వద్దా అని దొంగతనం. వెరీ రీసెంట్లీ కాకినాడ టౌన్లో జరిగింది. ఒక చెప్పులు కుట్టుకునే అతను, ఒక ఆటో అతను గొడవపడి అక్కడ కత్తితో పొడవటం, ఇట్లా చిన్న చిన్న పెట్టి డిస్ప్యూట్స్ వల్ల జరిగినవి 12 జరిగాయి. మనీ డిస్ప్యూట్స్ వల్ల జరిగినవి 4, పాత గొడవ ఉండి మళ్ళీ అది ఫ్లేరప్ అయ్యి జరిగినవి 2, ప్రాపర్టీ డిస్ప్యూట్ వల్ల 1 జరిగాయి ఇయర్ మర్డర్స్. నెక్స్ట్, సో నేను చెప్పిన ఆ ప్లాన్డ్ మర్డర్ ఒక్కటే ఆ చేబ్రోల్లో రిపోర్ట్ అయిన మర్డర్ 3rd మార్చ్న రిపోర్ట్ అయింది. అది ఇనిషియల్లీ బాడీ ఎవరిదనేది మనకు తెలియలేదు. చిన్న సర్జికల్ బ్లేడ్ ఉంటే they did quite a good work. చాలా సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి విపరీతమైన హార్డ్ వర్క్ చేసి ఆ మర్డర్ డిటెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతావన్నీ జనరల్లీ సడన్ ప్రొవకేషన్ జరిగినవి. బట్ నెక్స్ట్, ఆ ఇంద్రపాలెం పిఎస్ది ఎందుకు పెట్టారంటే మదర్ అండ్ చిల్డ్రన్ ఇద్దరు చనిపోయారు. కొంచెం it's a grave incident. అది సడన్ ప్రొవకేషన్తో జరిగినా కూడా మల్టిపుల్ డెత్స్ అయ్యాయి. That is the most grievous murder that has happened during this year. Next, అట్లనే రౌడీ షీట్స్, సస్పెక్ట్ షీట్స్, ఎవరైతే బాడీలీ అఫెన్సెస్కి పాల్పడుతున్నారో వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము. దొంగతనాలకి పాల్పడే వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాము. ఇవి లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ ఎక్కువ ఓపెన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మొత్తంలో 105 ఓపెన్ చేస్తే ఈ ఇయర్లో 229 ఓపెన్ చేయడం జరిగింది. అట్లనే సస్పెక్ట్ షీట్స్ కూడా లాస్ట్ ఇయర్ 119 ఓపెన్ చేస్తే ఈ ఇయర్ 161 ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఫిగర్ యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కన్నా తగ్గినట్టు కనిపించాలి, ఎందుకంటే ఎలక్షన్ ఉంటే ప్రికాషన్స్ కోసం ఎక్కువ ఎక్కువ ఓపెన్ చేస్తారు కదా. అయినా కూడా ఇంక్రీజ్ ఉందంటే we have taken strict action against all these people. That is why those figures are that high.